హిందువులు ఏ పని చేసినా కూడా ముందుగా గణేశుణ్ణి పూజ చేయడం ఆనవాయితీ. గణాలకు అధిపతి అయిన గణపతి మనకు ఎదురయ్యే విఘ్నాలన్నిటి నుంచి తప్పించి విజయం చేకూరుస్తారని నమ్మకం. అయితే ఆ వినాయకుడి పూజకే అంకితమైన తిథులు రెండు ఉన్నాయి. ఒకటి భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి, రెండు పాల్గొన మాస శుద్ధ చవితి నాడు వచ్చే పుత్ర గణపతి వ్రతము. ఈరోజు కనుక ఆ గణేశుణ్ణి పూజిస్తే ఎవరికైనా పుత్ర సంతానం కలుగుతుందని ప్రతీతి. పార్వతీదేవి చేతిలో రూపుదిద్దుకున్న వినాయకుడి శిరస్సును శివుడు ఖండించిన గాథ తెలిసిందే. ఆ తరువాత తన తప్పు తెలుసుకొని గజాసుని శిరస్సుతో ఆ పిల్లవాడిని బతికించాడు. ఆ సమయంలో పార్వతీ ఒడిలో ఉన్న గణేశుణ్ణి చూసేందుకు సకల దేవతలు కైలాసానికి చేరుకున్నారట. వారి ఆశీస్సులను స్తుతిని విన్న అమ్మవారు పాల్గొన శుద్ధ చవితి రోజున వినాయకుడిని స్తుతించి తనకు నువ్వుల బెల్లం నివేదన చేస్తారో వాళ్ళకి కూడా పుత్రాభివృద్ధి జరుగుతుందని ఆశీర్వదించాడు. పుత్ర గణపతి వ్రతాన్ని అనాదిగా ఆచరిస్తున్న సందర్భాలు కనిపిస్తాయి. దుంది అనే కాశీరాజు ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించి పండంటి బిడ్డను పొందినట్లు చెబుతారు. పూర్వం చక్రవర్తుల నుంచి సామ్రాజ్యాల వరకు సంతానం లేని వారంతా ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ప్రయత్నించేవారట. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించేందుకు దంపతులు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ రోజు ఉపవాస దీక్షను చేపట్టి వినాయకుణ్ణి షోడశ ఉపచారాలతో పూజించి తోచినంతలో నైవేద్యాన్ని అందించాలి. స్తోమత లేని పక్షంలో నువ్వులు బెల్లం కలిపి నివేదించినా సరిపోతుంది. సాయం వేళలో కూడా స్వామిని పూజించి ఉపవాసాన్ని విరమించాలి. పూజ సమయంలో పుత్ర గణపతి స్తోత్రాన్ని తప్పకుండా పఠిస్తే స్వామి తప్పకుండా స్వామి అనుగ్రహం లభించి అభిష్టం సిద్ధిస్తుంది. పూర్వం కృతవీర్యుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియచేశాడు. కృతవీర్యుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరి మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదునికి చెప్పగా వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృత కృతవీరునికి తెలియచేశాడు. దాంతో భీతిల్లిన కృతవీరుడు నారదుని పాపానికి పరిహారం తెలియచేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీరునిపై జాలితో గణేశ ఆరాధన చెయ్యి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానవంతుడవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తితో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తున్నది. ఓం గం గణపతయే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.